మేదక్ జిల్లా పెద్ది శంకరంపేట వనరుల కేంద్రంలో సరస్వతి దేవి అమ్మవారి జన్మదినం సందర్భంగా పెద్దశంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశు మందిరంలో వసంతమి పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు వేద పండితులు రాయలగారి మహేష్ శర్మ ఆధ్వర్యంలో గణపతి హోమం శ్రీ సరస్వతి అష్టోత్తరం గాయత్రి యజ్ఞం నిర్వహించి బాసర సరస్వతి అమ్మవారి కుంకుమ ఫోటోలను చిన్నారులకు ఇచ్చి మహేష్ శర్మ ఆధ్వర్యంలో అక్షరాభ్యాసం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బిజెపి మండల అధ్యక్షుడు కోనం విఠల్ ఎంపీటీసీ వినాశ భాష్ గౌడ్ దాదిగారి గంగాధర్ జుంగం రాఘువులు బోండ్ల ప్రకాశం పల్లబోయిన పున్నయ్య బుడాల సాయిలు గంగారెడ్డి శ్రావణ్ సంగమేశ్వర్ సీతారామరావు దేశ్పాండే సతీష్ గౌడ్ శ్రీహరి ప్రధాన ఉపాధ్యాయులు బంజరప్ప జహీన్ రెడ్డి శ్రీనివాస్ విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు

ओम जय गुरुदेव पाद प्रवर्तनय नमः ओम सुभाराण्य नमः ओम जरा <स्था> प्रवस्तुदाय नमः ओम कालरात्रिय महात्म्यं ओम कालाकाराय नमः ओम गुरुणवराय नमः ओम बाधि निवारक नमः ओम ब्रह्मवास नमः ओम महाराज नमः ओम घर के पालन नमः पंचित्रां प्राण नमः ओम त्र्यंबक नमः ओम सुमान रोजाना नमः ओम कांतार नमः ओम ज्ञानप्रवर नमः ओम उच्यय नमः विद्याधर भूलो नमः देवराय नमः भगवान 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 भगवान